గురజాల పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గురజాల అసెంబ్లీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ 12, 13వ వార్డులలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, జంగా అన్న నా ఓటమిని కోరుకోవటం బాధాకరం. బీసీలకు న్యాయం వైఎస్ఆర్సీపీతోనే. గురజాల్లో 12, 13, 14 వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల: నా చేతిని పట్టుకుని నన్ను గెలిపించాల్సిన వ్యక్తే నా ఓటమిని చవిచూడాలని టీడీపీతో చేతులు కలిపి ఊరూరా తిరగటం నాకు ఎంతో బాధాకరమని ఎంపీ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నగర పంచాయతీలోని 12, 13, 14 వార్డుల్లో ఎన్నికల ప్రచారాన్ని ఆదివారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాడుగుల రోడ్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, chandrababu నాయుడు కూటమిని నమ్ముకుని ఎన్నికల్లో వస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజలను నమ్ముకుని ఎన్నికలకు వచ్చాడన్నారు. తెలుగుదేశం పార్టీ వారికి ఎంపీలు లేక మన పార్టీ నుంచి తీసుకువెళ్లి ఎంపీ సీట్ ఇచ్చారన్నారు. అదే మా జంగా అన్నను తీసుకుని వెళ్లారు కదా, మరి ఎమ్మెల్యే సీటు ఎందుకు ఇవ్వలేదని నారా chandrababu నాయుడిని ప్రశ్నించారు. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా అని ప్రశ్నించారు. ప్రతి సభలో ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి వచ్చాడు అని మాట్లాడుతున్నారు tdp వారు, మరియు గల్లా జయదేవ్ ఎక్కడి నుంచి వచ్చారన్నారు. మంగళగిరిని మందలగిరి అని మాట్లాడే మీ లోకేష్ ఎక్కడి నుంచి, చిత్తూరు నుంచి రాలేదా అని ప్రశ్నించారు. ఒక్క బీసీకైనా ఎంపీ, ఎమ్మెల్యే సీటు ఇచ్చారా అని అడుగుతున్నా మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి 50% బీసీలకే ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, నగర panchayat chairman Polu Pavanmaya Veerareddy, vice chairman Sheikh Badejani, MPP Kommineni Narayanamma Bujji, Vemula Chalamayya, Mannem Kanyakumari Prasad, market yard chairman Kalakanda Andhraiah, మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ, పట్టణ కన్వీనర్ కుకుముడి అన్నారావు, కౌన్సిలర్లు కుకుముడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యనమల సైదారెడ్డి, మంచి అంజీ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి వారి గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చేటప్పుడు మీరు ఏ పార్టీకి ఓటేశారు? తెలుగుదేశం చేశారా, జనసేన చేశారా, వైసీపీకి ఓటేశారా? పథకాలు ఇచ్చారా? నేరుగా ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ పథకాలు ఇచ్చాడా అని ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఆ లోకేష్ చెప్తా ఉన్నాడు ఏమని, మా పార్టీకి ఎవరైతే ఓట్లు వేస్తారో వాళ్ళకే పథకాలు ఇస్తానని చెప్తా ఉన్నా లోకేష్ తెలుగుదేశం ఎక్కడా? ప్రతి పేదవాడికి పథకం అందాలా, ప్రతి పేదవాడు అర్హులైన వాళ్ళందరికీ పథకాలు అందాలా, పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం అని చెప్పే ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఒకసారి ఆలోచన చేయమని అన్నాం మేము అందరూ కూడా.
జూన్ 4న ఈ రాష్ట్రంలో ప్రభంజనం రాబోతా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019ని 2024లో రిపీట్ చేయబోతా ఉంది. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ gurajala నియోజకవర్గంలో అభివృద్ధి తీసుకున్నా కూడా ఏ ప్రాంతంలో అయినా కూడా ఈరోజు అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన శాసనసభ్యుడు మీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు దగ్గరలో ఒక మెడికల్ కాలేజ్ ఒక 25 నిమిషాలు అరగంట లోపల వెళ్ళి 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన వ్యక్తి మీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ప్రతి ప్రాంతానికి అభివృద్ధి చేశాడు, ప్రతి ఇది అభివృద్ధి చేశాడు. ఎక్కడా పోయి ఎలక్షన్ కమిషన్ లో పిటిషన్ పెట్టాడు, వాలంటీర్ల పెన్షన్లు పెంచకూడదని చెప్పాడు. ఒక్కసారి దాన్ని ఆపేసిన తర్వాత రాష్ట్రం అంతా బొగ్గుమనింది. వాలంటీర్ వ్యవస్థ విలువేంటో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసింది. వెంటనే ప్లేట్ మార్చేశాడు. వాలంటీర్లకి నేను 10,000 ఇచ్చేస్తానని చెప్పి మోసానికి ఈరోజు మరోసారి తెరదించాడమ్మా.
పదవులు చేపడతారా చెప్పండి? పదవులు చేపడతారా లేదా? మరి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంటుకి అనిల్ యాదవ్ గారిని నిలబెడుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ కాదా సోదరులారా ఆలోచించండి. పార్లమెంటుకు పోయి చట్టాలు చేస్తారా చేయరా? మీరు బీసీలు చేస్తారా లేదా? చేస్తారా లేదా? చేయాలంటే అనిల్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలి. గెలిపిస్తే మనకు పడుతున్న ఇక్కడ కష్టాలను అక్కడ పార్లమెంట్లో తన వాణి వినిపించి మన కష్టాలు తుడిచేటట్టు చేస్తాడు అనిల్ యాదవ్ గారు. ఇంత సామాజిక న్యాయం చేస్తున్న ఈ రోజున మీరు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నీ కూడా వచ్చే 20 రోజుల్లో ప్రతి ఇంటికి పోయి ప్రచారం చేసి ఖచ్చితంగా గురజాల్లో 28 కాదు 38 వేలతో మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన ముఖ్య అతిథి అయిన యేసురావు 5 సంవత్సరాలలో ఒక గ్యాస్ ఇస్తాడంటమ్మా, ఒక గ్యాస్ సిలిండర్ 60 నెలల్లో. ఊహించండి, 60 నెలల్లో ఒక గ్యాస్ సిలిండర్ అంటే 850 రూపాయలు. నెలకి 60 సగటు తీసుకుంటే 14 రూపాయలు, రోజుకి 50-40 పైసలు. బిచ్చగాడేస్తే బిచ్చగాడైనా తీసుకుంటున్నాడా 50 పైసలు సోదరులారా చెప్పండి. ఇక్కడున్న అక్క చెల్లెమ్మలు అడుగుతున్నా, అమ్మా నీకు 2 పూట్ల నీళ్లు కావాలా, 5 సంవత్సరాలు గ్యాస్ సిలిండర్ కావాలా చెప్పాలా? నీళ్లు కావాలా? కావాలా? చేతులు ఎత్తండి నీళ్లు కావాలన్నోళ్ళు. ఖచ్చితంగా ఒక సంవత్సరంలో మీకు 13, 12, 14 వార్డులో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం చేసుకుంటూ వచ్చాం.
ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి, మరీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు ఒకటే చెప్తున్నా, వచ్చే 20 రోజులు ప్రతి గడపకి పోండి, ప్రతి గుండె చప్పుడు తలుపు తట్టి ఒక్క మాట చెప్పండి, అమ్మా ఇంటింటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించే పనిచేసే ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కావాలా, పని చేయని పనికిరాని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కావాలా తెలుసుకోమని చెప్పండి. ఈ రోజున అమ్మా ఇక్కడ మీరంతా అక్క చెల్లెమ్మలు వచ్చారు, ఆలోచించండి. ఆ రోజున 2014 సంవత్సరంలో మీకు డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని ఎగ్గొట్టాడు chandrababu నాయుడు గారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఆసరా పథకం కింద వడ్డీతో సహా మీ రుణాన్ని 4 దఫాల్లో చెల్లించాడు. అంతేకాదు, మీ పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఎక్కడన్నా జబ్బులొస్తే ఆరోగ్యశ్రీ, పంటల కొరకు రైతు భరోసా, లేదు చేయూత ఇచ్చి ఈరోజు మిమ్మల్ని ఆదుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? ఇంతెందుకు, గతంలో ఇక్కడ
ఎలక్షన్స్ లో మీ అందరికీ తెలుసు, పేదవారికి పెత్తందారులకి జరగబోయే ఎలక్షన్ అది. మీరు సాధారణంగా మీరు చూస్తుంటారు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది. మరి చెప్పాలంటే ఒకటి కాదు, ఈ ప్రాంతంలో 50 సంవత్సరాల క్రితం కట్టుకోవటానికి సరైన బట్టలు లేవు, మరి తినటానికి సరైన తిండి లేదు. స్కూల్ నుంచి రావాలంటే 2 కిలోమీటర్లు ఇక్కడ నడిచి రావాలా, ఈ రోజు అదేం లేదు. Jagan మామ మీకు బ్రహ్మాండమైన యూనిఫామ్, బ్రహ్మాండమైన షూస్, బెల్ట్, బ్యాగు, దాంతో పాటు మధ్యాహ్నం ఎక్కడికి మరి ఒక ఇంట్లో తినటానికి ఉంటది. ఒక